ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి ప్రైవేటైజేషన్ చేస్తానని వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు. దానిలో భాగంగా MACHILIPATNAM నియోజకవర్గం నుంచి నార్త్ మండలం, సౌత్ మండలం, టౌన్ అన్ని కలుపుకొని 60,000 పైబడిన సంతకాలని పంపించడం జరుగుతుంది. ఈరోజు అంటే మచ్చుక్కి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే, ప్రతి ఇంటికి వెళ్ళగా తెలుగుదేశం వాళ్ళు సైతం, అంటే తెలుగుదేశాన్ని ఇంటిపైన జెండా, తెలుగుదేశం జెండాని కట్టుకున్న వాళ్ళు సైతం ఈ నిర్ణయం తప్పండి, ఈ నిర్ణయానికి మీరు వీడియో తీసుకున్నా పర్లా, ఫోటో తీసుకున్నా పర్లా, నిర్భయంగా మేము సంతకం పెడతాం, ఈ నిర్ణయం తప్పు, ఎవరు చేసినా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తద్వారా వచ్చే హాస్పిటల్ని ప్రైవేట్ చేయడం తప్పు అని చెప్తూ వాళ్ళే సంతకం పెడతాం అనేది నిజంగా రాజకీయాల్లో ఇన్నేళ్లు తిరుగుతున్న సీనియర్ లీడర్లు కూడా ఎంతో ఆశ్చర్యంగా, ఎప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇంత ముందుకు వచ్చి సంతకం చేయడం మేము చూడలేదండి, అట్లా ముందరకు వచ్చి సంతకం పెట్టారు. అలాగే కొన్ని చోట్ల మేము కాలేజీల దగ్గరకు కూడా వెళ్ళినప్పుడు పిల్లలు, ఏమండి ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి మాకు ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు, ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ కూడా తక్కువ రేటుతో కేవలం 15,000తో ఎంబీబీఎస్ చదువుకున్న పిల్లలకి అది కూడా దూరం చేస్తున్నారంటే ఖచ్చితంగా మేము సంతకం పెడతామని వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి సంతకం పెడతాం. యంగ్స్టర్స్లో ఇంత ఆలోచన చైతన్యం రావడం కూడా మా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది.